హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు అందరూ బాగున్నారా? అయితే ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంకొక శారీని తీసుకొని నేను ఇంకొక డ్రెస్ అయితే డిజైన్ చేసుకున్నాను అనమాట. అయితే బాడీ పార్ట్ మాత్రం నేను స్టిచ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న బ్లౌజ్ని అయితే అటాచ్ చేయాలనుకుంటున్నాను. కింద పన్నా వరకు మాత్రం డిజైన్ చేస్తానన్నమాట. అయితే ఇది శారీ కదా, ఒకసారి శారీ కూడా కట్టి చూపిద్దామని చెప్పేసి కట్టుకుంటున్నాను. కాకపోతే టీషర్ట్ మీదే కట్టుకుంటున్నాను, అంటే అప్పుడు ఓపిక లేకుండే కట్టుకోవడానికి ఇలా కట్టేసుకుంటున్నాను అనమాట. ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోండి. అయితే పాత బ్లౌజ్ అని చెప్పాను కదా, అది చాలా ఓల్డ్ బ్లౌజు. కొన్ని మేబీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్, అంటే సెవెన్ అయి ఉంటుందిలే, సెవెన్ ఇయర్స్ బ్యాక్ కుట్టించింది, అంటే పెళ్లి కాకముందు కుట్టించింది అనమాట. ఇప్పుడు పడుతుందా అనుకోవద్దు, కుట్లిప్ప తీసినాను, కరెక్ట్గానే పట్టింది. అయితే శారీస్ ఎక్కువ కట్టుకోను కాబట్టి దానికి సెట్ అయ్యే శారీ ఒకటి తీసుకొని కొంచెం అంటే రొటీన్గా కాకుండా కొంచెం కటింగ్ అనేది కొంచెం చేంజ్ చేశాను అన్నమాట. అయితే నాకు వేస్ట్ ట్వంటీ నైన్ ఇంచెస్ పడింది అండ్ లెంత్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ ప థర్టీ టూ ఇంచెస్ పడింది అనమాట. అంటే థర్టీ టూ ఇంచెస్ పెట్టుకున్నాను, కొంచెం పొట్టిగా పెట్టుకున్నాను. అంటే రెగ్యులర్గా అయితే నా నార్మల్ యాంకిల్ వరకు పెట్టేసేసుకుంటాను. అయితే ఇది కొంచెం పొట్టిగా పెట్టుకున్నాను అనమాట. కొంచెం వెరైటీగా ఉండాలి, కొంచెం స్పెషల్గా ఉండాలి అని చెప్పి. అండ్ నేను ఎప్పుడు అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టినా కూడా నాకైతే లాస్ట్ జాయింట్ అయితే పడుతుంది. అది కొద్దిగా కావచ్చు, ఎక్కువ కావచ్చు, కంపల్సరీగా పడుతుంది. మీకు కూడా అలాగే పడుతుందా, లేకపోతే నాకేమన్నా కట్ చేయడం రావడం లేదా? ఒకసారి కామెంట్ చేయండి, నేను కరెక్ట్గా కట్ చేస్తున్నానా లేదా అని చెప్పేసి. అండ్ ఈ మిషన్ గురించి ఇంకా అడుగుతున్నారండి. ఈ మిషన్ నేను నెల్లూరులో తీసుకున్నాను, ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. మీరు వీడియోస్ చూడలేదేమో నాకు తెలిసి, కామెంట్స్లో అడుగుతున్నారనమాట. ఒకసారి మీరు నా వీడియోస్ చూడడం స్టార్ట్ చేస్తే నాకు వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. సో ఫ్రాక్ అయితే కట్ కటింగ్ అయిపోయింది, ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసిన. జాయింట్ అని చెప్పాను కదా, ఫస్ట్ ఆ జాయింట్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. తర్వాత బ్లౌజ్, ఆ రెడ్ కలర్ బ్లౌజ్ చూసారా, అదే అన్నమాట ఓల్డ్ బ్లౌజ్. ఇంకా దానికి దీనికి అటాచ్ చేసేస్తున్నాను. అంటే వెనక హూక్స్ ఉన్నాయి కదా, అంటే బ్లౌజ్ని ఏమీ నేను ఆల్టరేషన్ చేయడం లేదు, ఉన్నది ఉన్నట్టే కింద పన్నాకే అటాచ్ చేసేసుకు చేసేసుకుంటున్నాను. అండ్ ఆ హూక్స్ మటుకు కూడా అలాగే ఉన్నాయి. వేసుకున్న తర్వాత మామూలుగా మనం బ్లౌజ్కి ఎలా పెట్టుకుంటామో వేసుకున్న తర్వాత అలాగే పెట్టుకుంటాం అనమాట. వేసుకునేటప్పుడు కొంచెం ఈజీగానే ఉంటుంది.
అండ్ కటింగ్ అయిపోయింది, వెంటనే స్టిచ్చింగ్ కూడా అయిపోయింది.
అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందన్నమాట.
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా, మా వీధి వీధంతా దిష్టి కొట్టేలా, సన్నాయి మోతలా సందేళ పాటలా సందళ్ళే తెచ్చావే నీలా, సుట్టల్లా చూసి పోతలా సుట్టేసుకోవే సీరలా, సక్కాని సంటి వాడిలా సెత్తానే నువ్వు చెప్పిందలా.